అందరికీ నమస్కారం అండి. చూసారా ఎంతమంది భక్తజనమో! ఎందుకంటే వినా వెంకటేశం ననాథో ననాథో సదా వెంకటేశం స్మరామి స్మరామి హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయశ్చ ప్రయశ్చ అంటూ ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామిని మాకు ప్రసన్నం చేయ తండ్రి అంటూ ఎంతో మంది భక్తులు వేడుకోవడానికి ఎంతమంది బారులు తీరున్నారో చూసారా? చాలా చాలా హ్యాపీగా ఉంది కదండి. ఒక ప్రయత్నం మనం చేసాం. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం. ఆ దైవాన్ని ఆరాధిస్తూ, ఆ దైవాన్ని కొలుచుకుంటూ, ఆయన మీద భక్తి భావంతో మనం మొదలుపెట్టిన ఈ దైవాలయం సనాతన సంస్కృతి సంప్రదాయాలకి మనం కాపాడాలి, పరిరక్షించాలి, వాటిని మనం ఇది చేయాలనే ఉద్దేశంతో మనం ఈ దైవాలయం ప్రాజెక్ట్లో మనం చేసిన ఒక చిన్న ప్రయత్నం చాలా సక్సెస్ అయింది. చూసారా పిల్లలందరూ కూడా ఎలాగా మనం వచ్చే ఆడవాళ్ళకి, ముత్తైదువులకి తాంబూలాలు ఇవ్వటానికి గుడికి చాలా చాలా మంది జనాలు వచ్చారండి. ఎంతమంది వచ్చారంటే అసలు లెక్కలేని మంది వచ్చారు. అలాగే మన సరిగమప మెంబర్స్, అలాగే బ్యాంక్ నుంచి, కోఆపరేటివ్ బ్యాంక్ నుంచి, అలాగే చాలా చాలా మంది మహిళలు, ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల నుంచి చాలామంది మహిళలు కానీ పెద్ద సంఖ్యలో భక్తులు అసలు ఎంతమంది వచ్చారనో లెక్క పెట్టలేమండి. అంతగా విపరీతంగా భక్తుల కోలాహలంతో వెంకటేశ్వర స్వామి వైభోగం. అసలు వైకుంఠ ఏకాదశి రోజు ఆ వెంకన్న స్వామి వైభోగాన్ని అసలు కళ్ళతో చూడలేకపోయామండి. అంత తేజోవంతంగా ఆ తేజస్సుని కానీ, ఆయన సుందరమూర్తిని కానీ, అలాగే ఎవరి భక్తి భావాన్ని వాళ్ళు చాటుకుని చూసారా ఈయన ఎంత బాగా తన పాటలు పాడుతున్నారు. అలాగే మనం స్వామికి, అమ్మవారికి వస్త్రాలు, అలాగే దాంతోపాటు పళ్ళు అన్నీ కూడా స్వామికి మనం సమర్పించాం. మన సరిగమప సంస్థ తరపున మనందరం కూడా అలాగే నా నా మొక్కుని నేను తీర్చుకుంటూ స్వామికి వస్త్రాలు సమర్పించాము. అలాగే దాంతోపాటు మనం ఆ దేవాలయాలన్నీ అందులో మనం చకచక్క ముగ్గులు వేయడం కానీ, లేకపోతే మనం క్యూ లైన్స్ని ఇది చేయడం కానీ, కంట్రోల్ చేయడం కానీ, అలాగే పిల్లలందరూ కూడా వచ్చిన మన మెంబర్స్ కొంతమంది ప్రసాదాల వితరణలో పాల్గొనడం కానీ, అలాగే మన మనం అసలు ఎంత బాగా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసామంటే మనం అంటే ఈ ఈసారి ఒక దేవాలయాన్ని మనం పట్టుకొని చక్కగా ఆ దేవాలయాన్ని బాగా పరిశుభ్రం చేసి ఆ దేవాలయానికి మనకి దాతలు కానీ, లేకపోతే మన మన మెంబర్స్ కానీ, మనకి మనకు సంబంధించిన ఎవరైనా కానీ మనకి బ్యాక్ బోన్గా నిలబడితే, ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తే ఇంకా మనం చాలా చాలా దేవాలయాలు తీసుకుని వాటన్నింటినీ పరిశుభ్రం చేయడానికి చూసారా, మళ్ళీ మధ్యాహ్నం ముగ్గులు చేయడానికి, అలాగే ముగ్గులన్నీ కూడా రెడీ చేయడానికి ఆఫ్టర్నూన్ మనం కోలాటాలు చేసాము. అలాగే చాలా చాలా చేసామండి. అంటే ఆ ఆలయాన్ని పరిశుభ్రం చేసి మొక్కలు నాటి ధర్మో రక్షితి రక్షిత వృక్షో రక్షితి రక్షితగా, ఇది మన ఆలయం సనాతన సంస్కృతి సంప్రదాయాలకి ఇది ఒక ఆధారం. ఎందుకంటే ఆ గుడిలోనే మన సంస్కృతి ఏంటో, మన సంప్రదాయం ఏంటో, మన కళలేంటో అవన్నీ కూడా మనం తెలుసుకున్నాం. మన భావితరాలకి అవి అందిస్తున్నాం గుర్తులుగా. కాబట్టి అక్కడ చూసారా ముగ్గులు, రంగవల్లిక ఎంత బాగా, సంక్రాంతి అంటేనే రంగవల్లిక. చూసారా ఈవిడ పూలతో వెంకటేశ్వర స్వామికి పాదాల చెంత నుంచి వచ్చిన ఈ పూలు అద్భుతమైన పూలను, ఆ పూలనే మేము వందనం చేస్తూ, ఆ పూలనే ఆ రంగవల్లికలోనే మేము లక్ష్మీ స్వరూపాన్ని ఊహించుకుంటూ చక్క చక్క కోలాట నృత్యాలతో, అలాగే తులసి మొక్క ముందు మనం పెట్టిన చాలా చాలా పెద్ద, చూసారా ఎంతమంది భక్తులు వచ్చారు. ఏడు కొండలు ఎక్కినంత వైభోగం, అంటే ఏడు కొండల్ని దర్శించుకోవడానికి ఎంతమంది భక్తులు మనం వెళ్ళారో అలాగా ఆ ఆ తలపించేటట్లుగా అంత భక్తులు కిక్కిరిసిపోయేటట్లు వెంకన్న స్వామి, తిరుపతిలో ఉన్న వెంకన్న స్వామి, మన విశాఖపట్నంలో ఉన్న వెంకన్న స్వామి. ఆ తిరుపతిలో అలా అంత అవాంఛిత కార్య సంఘటన జరిగింది. భక్తులు కొంతమంది చనిపోవడం జరిగింది. వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వారాలు తెరుచుకున్నప్పుడు ఎక్కడైనా వెంకన్న అను ఒక మనసులోని ఒక భావాన్ని పెట్టుకుని మన ప్రాంతాల్లో ఉన్న మనం ఆ గుళ్ళకి వెళ్ళి అక్కడ మనం పరిశు మనం మనస్సాక్షిగా సంతృప్తిగా దేవుని దండం పెట్టుకోకుండా ప్రమాదాలను కొని తెచ్చుకుంటూ తొక్కిసలాటల మధ్య విపరీతమైన రష్ మధ్య చిన్నపిల్లలతో వెళ్ళి అక్కడ అనుకోని సంఘటనల వల్ల ఈరోజు ఎంతమంది ఫ్యామిలీస్ బాధపడుతున్నారు చూసారా. మన వెంకన్న వైభోగాన్ని చూడండి. తిరుపతిలో ఉన్నది కూడా వెంకన్నే, విశాఖపట్నంలో ఆ కొండ మీద వెలిసిన వాడు కోనేటి రాయుడే. కాబట్టి ఈ మాటను మనం గుర్తుపెట్టుకుని ఎంతమంది భక్తులు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా కంటిన్యూగా వచ్చింది. నాకు అసలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్గా మనసు ఆనందంగా సంతోషంగా అనిపించిందండి. ఆ కార్యక్రమాన్ని అంత బాగా చేశాము. దాంతోపాటు మనం వేసిన రంగవల్లికలు కానీ మళ్ళీ మధ్యాహ్నం కొంచెం పరిశుభ్రంగా చేసి ఆ స్వామికి సమర్పించిన పుష్పాలన్నీ చూసారా ఎంత బాగా మన మెంబర్స్ అందరు, రమాదేవి కానీ మన పిల్లలందరూ కూడా ఎంత బాగా సంక్రాంతి వచ్చింది అంటూ మన సంక్రాంతి లక్ష్మికి స్వాగతం పలుకుతూ మనం వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని ఎంత అంగరంగ వైభవంగా ఎంత బాగా జరుపుకున్నామో. మరికొన్ని మంచి మంచి ఐటమ్స్తో మనం చేసిన మరికొన్ని ఐటమ్స్తో మనం ముందుకు వస్తాం. అందరికీ కూడా ముందుగానే సంక్రాంతి శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలుపుదామా ఈ రంగవల్లికతో.